Hi, welcome to Latha's ideas and creativity అండి. ఇక్కడ చూడండి, బొంత కోళ్ళు అండి. మా అమ్మ బొంత కోళ్ళని పెంచుతుంది అన్నమాట. ఈ బొంత కో కోళ్ళ వల్ల మంచి ఆరోగ్యం అండి. ఎందుకంటే ఇవి పెట్టేటువంటి గుడ్లు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయండి. గుండె జబ్బులకైతే చాలా మంచిదన్నమాట. గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క కోడిగుడ్డు అయితే బాగా చక్కగా తినొచ్చండి. ఆ రోజుల్లో మా నానమ్మ తాతయ్య వీళ్ళు ఉదయం లేచిన వెంటనే బొంత కోడిగుడ్డు పచ్చిది తాగేసేవాళ్ళండి. ఆ తర్వాత బెల్లం వేసుకునేవాళ్ళు అన్నమాట. అసలు వాళ్ళకి షుగర్ కానీ, బీపీ కానీ, గుండె జబ్బులు కానీ ఏవీ లేవండి. ఆ రోజుల్లో ఉన్నటువంటి మన పెద్దవారికి ఏ జబ్బులు ఉండేవి కాదండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు పాటించేవాళ్ళు అన్నమాట. ఈ రోజుల్లో ఎవరు అంతగా ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదండి. అసలు బొంత కోళ్ళు అంటే ఏంటా అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు ఈ రోజుల్లో. కానీ ఈ బొంత కోళ్ళను పెంచుకోవడం వల్ల మనకైతే మంచి బెనిఫిట్స్ అండి. ఎందుకంటే ఇవి చాలా త్వరగా అయితే ఎదిగిపోతాయి అన్నమాట. ఇవి బాగా ఎదుగుతాయి, అంటే మూడు నెలలకే బాగా చేతికి వచ్చేస్తాయి, గుడ్లు పెడతాయి అన్నమాట. ప్రతిరోజు కోడిగుడ్డు అయితే పెడుతూనే ఉంటుందండి. కాబట్టి ఒకవేళ వీలైతే మీరు పెంచుకోగలిగే ఆసక్తి ఉంటే మాత్రము బొంత కోళ్ళనైతే తీసుకొచ్చి పెంచుకోండి. ఇది ఒక్కొక్క కోడి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడిందంట. ఒక టెన్ డేస్ బ్యాక్ మా బ్రదర్ తీసుకొచ్చాడు. పది రోజులకే చూడండి ఎంత బాగా ఎదిగేసాయో ఇవి. ఇవి మాత్రము తినేది తౌడండి. మళ్ళీ బియ్యం ఉంటాయి కదా, అవి తింటాయి. తర్వాత మంచిగా ఆకుకూరలు తింటాయండి. ఇప్పుడు చూడండి నా మీద కూర్చో ఉందన్నమాట. ఇప్పుడే జస్ట్ ఎక్కింది. అంటే ఈ ఫ్రెండ్లీ నేచర్ అన్నమాట. చూడండి, ఇవంట వీటికి పెట్టేది మా అమ్మ ఇచ్చింది ఆకుకూరలు అండి. ఇవి కట్ చేసిన ఆకుకూరలు అన్నమాట. పనగుంటాకు, ఏ ఆకుకూరలైనా కూడా చక్కగా తినేస్తాయండి. చూడండి ఎంత బాగా చక్కగా తింటుందో. ఇది ఫ్రెండ్లీ నేచర్ అన్నమాట, ఏం చేయవండి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము చక్కగా పెంచుకోవడానికైతే ప్రయత్నించండి. మంచిగా ఆరోగ్యంగా మనం ఉండాలి అంటే ఇటువంటి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలండి మనము. ఓకేనండి, ఉంటాను. మరొక వీడియోలో మరలా మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.